కేసీఆర్ మ్యానిఫేస్టో కూడా ఇలాగే ఉందిగా. వైసీపీ మేనిఫెస్టోపై సెటైర్లు. వైసీపీ అధినేత జగన్ విడుదల చేసిన మేనిఫెస్టోకు గత ఏడాది బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ విడుదల చేసిన మేనిఫెస్టోకు పోలిక పెడుతూ పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో సెటైర్లు వినిపిస్తున్నాయి. తాను అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు లబ్ధిదారులంతా తమ వెనుక ఉంటారని కేసీఆర్ భావించి మేనిఫెస్టోను లైట్గా తీసుకున్నారని, తర్వాత జరిగిన ఫలితాల్లో ఏమిటో అందరికీ తెలుసని అంటూ నెట్టింట టీడీపీ నేతలు పోస్టింగ్లు పెడుతున్నారు. కేసీఆర్ కు పట్టిన పరిస్థితి జగన్ కు కూడా పడుతుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. తాను ఒక్కడే విశ్వసనీయతకు బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టు బిల్డప్ ఇస్తున్నారంటూ టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. వాస్తవానికి కూడా జనం ఇన్స్టెంట్ ప్రయోజనాలు కోరుకుంటారు. వారికి ఏ రాజకీయ పార్టీ అయినా ఒకటే. తమకు మేలు చేసే పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటారు. అందులోనూ ఒక్కసారి తమకు, తమ కుటుంబానికి ప్రయోజనం చేకూర్చే పార్టీ పక్షాన్నే నిలబడతారు. తెలంగాణలోనూ కేసీఆర్ తాను అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే కొత్త పథకాలను ఏవీ ప్రకటించలేదన్న విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లోనే రుణమాఫీ చేస్తామని ఆరు గ్యారంటీలతో ముందుకు రావడంతో ఆ పార్టీని నమ్మి జనం దానికి ఓటు వేసిన విషయాన్ని కొందరు ఈ సందర్భంగా పదే పదే ప్రస్తావించడం కూడా విశేషం. chandrababu కూడా గ్యారంటీల పేరుతో జనం ముందుకు వస్తున్నప్పటికీ జగన్ మాత్రం పింఛను, రుణమాఫీ విషయంలో పట్టుబట్టి కూర్చోవడాన్ని ఆ పార్టీ అభిమానులు తప్పుపడుతున్నారు. తన సంక్షేమ పథకాలపై అంత నమ్మకంతో జగన్ ఉండటం మూలంగానే సీనియర్ నేతల మాటలను కూడా పెడచెవిన పెట్టారంటున్నారు. కేసీఆర్ కూడా ఎవరి మాట వినకుండా తాను అనుకున్న మేనిఫెస్టోని మాత్రమే అమలు చేశారు. ఇప్పుడు జగన్ కూడా అదే తరహాలో మేనిఫెస్టోను విడుదల చేయడం చూస్తే తెలంగాణలో వచ్చిన ఫలితాలు ఇక్కడ రిపీట్ అవుతాయేమోనన్న ఆందోళన వైసీపీ అభిమానుల్లోనూ క్యాడర్లోనూ ఉంది. మరి ఎన్నికల్లో జనం ఎలా స్పందిస్తారో చూడాల్సింది.